Welcome to Moracles, the land of magical stories that teach us kindness, honesty, and courage.
ఈరోజు మనం చూసే మోరల్ స్టోరీ చలాకీ నక్క, తెలివి తక్కువ మేక. ఒకానొక అడవిలో ఒకరోజు మధ్యాహ్నం సూర్యుడు వేడిగాలులు విరజిమ్ముతున్నాడు. అడవంతా ఎండకి మండిపోతోంది.
అదే అడవిలో చిల్లు అనే తెలివైన నక్క ఉండేది. చిల్లు దాహానికి అడవిలో నీటిని వెతుకుతూ అటూ ఇటూ తిరుగుతుంది.
అరే, ఎంత వేడిగా ఉందో! ఎక్కడైనా నీరు దొరికితే బావుండు, చాలా వేడిగా ఉంది.
అప్పుడే సడన్గా టపటప అనే శబ్దం విన్నది. ఎక్కడో నీటి శబ్దం వచ్చిందే అని చెవులు రెండు నిటారుగా చేసి విన్నది. ఆ శబ్దం వెంట వెళ్లి చూసేసరికి ఒక పాత రాతిబావి కనిపించింది.
హమ్మయ్యా, మొత్తానికి నీళ్లు దొరికాయి. కాని వీటినిప్పుడు నేను ఎలా తాగాలి?
కొంచెం కిందకి వంగి తాగుతాను.
అయ్యయ్యో దేవుడా, పడిపోయాను రోయ్! అయ్యో దేవుడా, ఇలా పడిపోయానేంటి?
చిల్లు బయటికి రావాలని ప్రయత్నించింది. కాని గోడలు చాలా ఎత్తుగా ఉండేసరికి బయటికి రావడం సాధ్యం కాలేదు. చిల్లు నీటిలో కూర్చుని, నేనేంటిలా ఇరుక్కుపోయాను? ఇక్కడ్నుండి ఇప్పుడు బయటపడాలంటే నేను ఏం చేయాలి అని ఆలోచిస్తోంది. అప్పుడే అటువైపుకు దగ్గరగా గొప్పు అనే ఒక తెలివితక్కువ మేక వచ్చింది. గొప్పు బావిలోపలి చూసి ఇలా అంది.
ఓయ్ నక్కా, నువ్వు బావిలోపల ఏం చేస్తున్నావ్?
చిల్లూకు ఒక చాకచక్యమైన ఆలోచన వచ్చింది.
అరే మేక, ఇక్కడి నీరు చాలా చల్లగానూ ఇంకా చాలా తీపిగానూ ఉన్నాయి. వాటిని తాగడం కోసం నేను ఇందులో దిగాను.
అరే అవునా, ఇదెంత బావుందో! నాకు కూడా చాలా దాహంగా ఉంది. నేను కూడా వీటిని తాగుతాను.
ఇక్కడ నుండి బయటికి వెళ్లడం ఎలా చిల్లు? చెప్తా, కొంచెం ఓపిక పట్టు గుప్పు. నా దగ్గర ఒక ఐడియా ఉంది. నువ్వు అలా నిలబడి ఉండు. నేను నీ పైకి ఎక్కి బయటికి వెళ్తాను. తర్వాత నిన్ను లాగుతాను. 1, 2, 3, జంప్! హమ్మయ్య, బయటికి వచ్చేశాను. హూహూ, నేను బయటికి వచ్చేశాను. ననననననననా. ఓయ్ గొప్పు, నీకు కొంచెం తెలివి ఉన్నా బావిలోకి దూకేదానివి కాదు. ఇప్పుడు బావిలోనే కాలక్షేపం చేయు. నేను వెళుతున్నా. Bye bye.
అలా చెప్పి అడవిలోకి సంతోషంగా నడుచుకుంటూ వెళ్ళిపోయింది చిలు.
నేనేంటి ఇలా మోసపోయాను? ఏమీ ఆలోచించకుండా బావిలోకి దూకి చాలా పెద్ద తప్పు చేశాను. హలో, ఎవరైనా ఉన్నారా? ఎవరైనా వచ్చి నన్ను కాపాడండి!
మేక అరుపులు విన్న కొందరు స్థానికులు మేకను బయటికి తీస్తారు. బయటికి వచ్చిన మేక అడవిలోకి వెళ్ళిపోయింది. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసిన నీతి ఏంటంటే, తొందరపడి ఏ పని చెయ్యకూడదు. ఏ పనైనా ఆలోచించి చెయ్యాలి. అలాగే స్వార్థపరులను నమ్మడం మనకి మంచిది కాదు.
Thank you for watching. We hope you liked the story. Don't forget to like, share, and subscribe. See you soon. Bye-bye.